హాయ్ అండి, welcome back to my channel. మేమైతే ఈరోజు prawns అయితే తెచ్చుకున్నాము. సో ఆ ప్రాన్స్తో అయితే నేను టూ రెసిపీస్ అయితే చేశాను అనమాట. సో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా మనం ప్రాన్స్ని మంచిగా వాష్ చేసుకోవాలి కదా, దాని తల తీసేసి అందులో ఒక లేయర్ ఉంటుంది కదా, అది తీసేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే సాల్ట్ వేసుకొని మంచిగా వాష్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ ఏమో కర్రీ, అలాగే హాఫ్ ఏమో ఫ్రై అయితే చేస్తున్నాను. సో దానికైతే హాఫ్ తీసి అయితే పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే మనం కర్రీకి చేయాల్సిన ప్రాసెస్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఒక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి. అలా ఆయిల్ వేసిన తర్వాత ఈ prawns ఉంటాయి కదా, ఇవైతే అందులో వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే వేగనివ్వండి. అలా వేగిన తర్వాత నేను దీంట్లో అయితే ఉప్పు, కారం, అలాగే పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ముక్కలకి మంచిగా పడుతుంది కాబట్టి ఇలా కొద్దిగా ఉప్పు, కారం, అలాగే పసుపు అయితే యాడ్ చేసుకోండి. అలా యాడ్ యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఉంచండి. ఒక టెన్ మినిట్స్ అలా ఉంచండి, అవి బాగా వేగుతాయి అన్నమాట. అలా వే వేగే ముందు నేనైతే చింతపండు అయితే నానేసుకుంటున్నాను. కొద్దిగా చింతపండు తీసుకొని వాష్ చేసుకొని పక్కనైతే పెట్టుకోండి, అందులో కొన్ని వాటర్ వేసి. సో నేనైతే ఇప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాము. ఒక త్రీ ఆనియన్స్ అయితే సరిపోతాయి. అలా ఆనియన్స్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేను చూపించిన విధానంలో అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ అయిన తర్వాత కట్ చేసిన తర్వాత ఇప్పుడు అవి prawns అయితే ఉడికిపోయాయండి. అవైతే తీసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయాయి కాబట్టి తీసి అయితే ఒక బౌల్లో వేసుకోండి. సో ప్రా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్, జీలకర్ర మసాలాలు అయితే వేసుకోండి. వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేయండి. వేసి బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేగనివ్వండి. అలా వేగిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి అందులో కొంచెం కొంచెం పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకొని పేస్ట్లా చేసుకోండి. అలా చేసిన తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకొని మసా ఆల్ మసాలా అయితే వేసుకోండి. సాజీరా, లవంగాలు, ఇలాచి, చెక్క, బిర్యానీ ఆకు అయితే వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వేగనివ్వండి. అలా వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ని అయితే అలా వేసేయండి కడాయిలో. అలా వేసిన తర్వాత ఆయిల్లో మంచిగా వేగనివ్వండి. ఒక టూ త్రీ టైమ్స్ అయితే బాగా కలుపుకోండి, ఎందుకంటే అడుగంటొద్దు, అడుగంటితే చేదొస్తుంది కాబట్టి మంచిగా వేయించుకోండి. అలా వేగిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి.
అలా వేగిన తర్వాత మనం దీంట్లోనే ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న prawnsని అయితే వేసేద్దాము. వేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే బాగా వేగనివ్వండి, బాగా కలపండి. అలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని అయితే ఉంచండి ఒక టూ త్రీ మినిట్స్. ఇప్పుడు దీంట్లోనే నేను చింతపండు పులుసు అయితే వేస్తున్నాను. అలా వేసిన తర్వాత బాగా కలుపుకొని వాటర్ అయితే వేయండి. వాటర్ వేసిన తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కొద్దిగా సాల్ట్ పడుతుంది, అందుకనే వేసాను అనమాట. సో నెక్స్ట్ అయితే అది ఉడకనివ్వండి, దగ్గరికి రావాలి మొత్తం. అలా దగ్గరికి వస్తే మాత్రం రెడీ అయిపోయినట్టే కర్రీ. సో దీంట్లోనే మనం కొద్దిగా ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుందాము. సో కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్. వేడి వేడిగా prawns కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. So next process, next item ఏంటి అంటే prawns ఫ్రై అయితే చేస్తున్నాను. ఆ ప్రాసెస్ కూడా చూసేయండి. prawns తీసుకొని దాంట్లో పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కొంచెం కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే నిమ్మరసం కూడా వేసుకోండి. వేసిన తర్వాత బాగా కలుపుకొని మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేస్తే వేసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్లో రావాలి. ఇలా వస్తే మాత్రం prawns ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా ప్రాసెస్ అనమాట. ఆ పీస్ కూడా ఎలా ఉందో చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగా టేస్ట్ అయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.